మా పూర్తిగా మా ప్రాణమైనటువంటి క్షేత్రం ఇది. అహోబిలాన్ని స్మరిస్తే చాలు వేదాధ్యయనం చేసినటువంటి పుణ్యఫలం. అహోబిల క్షేత్రాన్ని, అహోబిల నామాన్ని స్మరణం చేస్తేనే అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది. అంత అద్భుతమైనటువంటి క్షేత్రం ఇది. లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. అహోబిలే గారుడ శైల మధ్యే కృపావశాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం అహోబిల క్షేత్రం. నూట ఎనిమిది దివ్యదేశాలలో అత్యంత విశేషమైనటువంటి క్షేత్రం. ఆళ్వార్లు మంగళాశాసనం చేసినటువంటి ఏ క్షేత్రానైనా కూడా నా దేవుడు అని చెప్పారు. ఒక్క అహోబిల నృసింహస్వామి వారిని మాత్రమే మనతో ఉండే మన దేవుడు అని చెప్పారు. అంత అద్భుతమైనటువంటి క్షేత్రం. పూర్తిగా హిరణ్యకశిపుడు సంహారం చేసి భక్తుడైనటువంటి ప్రహ్లాదుని కాపాడినటువంటి అత్యద్భుతమైనటువంటి క్షేత్రం దిగువ అహోబిలం ఇది. ప్రహ్లాద వరదుడు అమృతవల్లి అమ్మవారు స్వామివారి యొక్క రాజగోపురాన్ని మనం దర్శిస్తున్నాం. అత్యంత విశేషంగా మా ప్రతి గడపలో కూడా ఆచరించి ప్రతి ఒక్క భక్తుడు కూడా నృసింహ రక్షణ పొందాలి అని గడప గడపకు నారసింహం అనేటువంటి అత్యద్భుతమైనటువంటి సంకల్పాన్ని తీసుకోవడానికి మనం ఈ క్షేత్రానికి రావడం జరిగింది. అహోబిలం అంటే మనందరికీ తెలుసు, మా పూర్తిగా మా ప్రాణమైనటువంటి క్షేత్రం ఇది. అహోబిలం అనేటువంటి పదం వినపడితే చాలు ఒక ప్రాణం శక్తి లేచి వస్తుంది. అంత అద్భుతమైనటువంటిది ఇది. ఒకసారి మనం ఎవరైనా కూడా ఇక్కడ దర్శనం చేసుకుంటే చాలు, చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది.